ఏపీ సచివాలయంలో సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో 13వ రాష్ట్ర స్థాయి పెట్టుబడుల బోర్డు సమావేశం జరగనుంది. ఇటీవల సిఐఐ భాగస్వామ్య సదస్సులో కుదుర్చుకున్న ఒప్పందాల్లో సగానికి పైగా ఆమోద ప్రక్రియలోకి వచ్చాయని, వీటికి 45 రోజుల్లో శంకుస్థాపన జరిగేలా చూడాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. మొత్తం 20,444 కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులకు ఎస్ఐబి ఆమోదం తెలిపిందన్నారు. దీంతో 56,278 మందికి ఉద్యోగాలు లభించే అవకాశం ఉందన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానాన్ని చూసి అనేక ప్రముఖ సంస్థలు రాష్ట్రంపై ఆసక్తి చూపుతున్నాయని తెలిపారు. కంపెనీలు ఏ ఇబ్బంది లేకుండా స్థాపించుకునేలా నీరు, విద్యుత్, భూమి వంటి సౌకర్యాలను పారదర్శకంగా అందిస్తున్నామని సీఎం బాబు చెప్పారు.